హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు జనవరి పదకొండవ తేదీకి ఆంధ్ర రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉంది, అలాగే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలకి ఆంధ్ర రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే మొత్తం మీద ఐదు రోజుల వరకు మనకు ఆంధ్ర రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది, మనకు రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్ర రాష్ట్రంలోని మనకు దక్షిణ కోస్తా భాగాలు, దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి పడబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ పడబోతున్నాయి, ఆ యొక్క వర్షాల యొక్క ప్రభావం అనేది ఎంతవరకు ఉండబోతుంది, అలాగే మనకు శ్రీలంక దగ్గరగా గతంలో చెప్పుకున్నటువంటి వీడియోల పరంగా మనం శ్రీలంక వైపు కదులుతున్నటువంటి అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ అంటే దాని ప్రభావం అనేది మనకు ఆంధ్ర రాష్ట్రంపై ఎంతవరకు ఉండబోతుంది, ఆ అల్పపీడనం యొక్క ప్రభావంతో మనకు వర్షాలు అనేవి ఉంటున్నాయా లేక వేరే ఏదైనా మార్పులతోటి వాతావరణ మార్పులతోటి ఉండబోతున్నాయా అనే అంశాల వివరాల గురించి మనం డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చినప్పుడు వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వెదర్ రిలేటెడ్ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. రాబోతున్నటువంటి సంక్రాంతి భోగి పండుగలకి మనకు వర్షాలు అనేవి ఉంటున్నాయి. అవి ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి అనేది కూడా డీటెయిల్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తీసుకోబోతున్నాం. ఒకసారి మనకి ఇక్కడ వెదరికల్ మోడల్ గమనించి కనుక చూసుకున్నట్లయితే జనవరి పదకొండో తేదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుంది, వెదరికల్ మోడల్లో ఎలాంటి కండిషన్ ఉంది చూస్తే ఇక్కడ ఇక్కడ మనం గమనించి కనుక చూసుకుంటే శ్రీలంకకి చాలా దగ్గరగా మనకు అల్పపీడనం అనేది కేంద్రీకృతమై ఉన్నటువంటి ప్రాంతం అనేది కనిపిస్తుంది. అంటే బ్లాక్ కలర్ లైన్తో రౌండ్ అప్ చేసి ఎల్పి అని రాసి పెట్టండి, అంటే లో ప్రెజర్ ఉన్నటువంటి ఏరియా అనేది. అలాగే ఆ శ్రీలంక దగ్గర ఉన్నటువంటి అల్పపీడనం దగ్గరికి మనకు రెడ్ కలర్ లైన్స్ తోటి రెండు లైన్స్ అనేవి మార్క్ చేశాను. అంటే మాయిశ్చర్ అంటే తేమ మొత్తం మనకు ఆ అల్పపీడనం యొక్క సర్క్యులేషన్లోకి వెళ్తుంది, అంటే అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం దగ్గరికి వెళ్తుంది. మిగతా ప్రాంతం దగ్గర చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం వైపుగా పొడి వాతావరణం అనేది ఉంటుంది. చలిగాలులు అంటే డ్రై విండ్స్ పైనుంచి బ్లాక్ కలర్ లైన్స్ తోటి మార్కర్స్ వేస్తున్నాడు. అంటే బ్లాక్ కలర్ లైన్స్తో మార్క్ వేసినటువంటి ప్రాంతం అంటే మనకు చలిగాలులు పొడిగాలుల యొక్క డైరెక్షన్ ఉంటుంది ప్రాంతం. గడిచిన ఇరవై నాలుగు గంటలు అంటే నిన్న మనకు దక్షిణ కోస్తాలోని పలు భాగాల్లో ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ మనకు తేలికపాటి జల్లులు అనేవి పడడం కొన్ని చోట్ల అనేది జరిగింది. అంటే ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా దక్షిణ భాగం అనేది శ్రీహరికోట, తడ, నాయుడుపేట, అలాగే మనకు తిరుపతిలోని మనకు కొన్ని భాగాలు, శ్రీకాళహస్తి దగ్గర, అలాగే అన్నమయ్య జిల్లాలోని రాజంపేట రైల్వే కోటలోని కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ తేలికపాటి జల్లులు పడ్డాయి. మొత్తం మీద నెల్లూరు జిల్లా మొత్తం మనకు నిన్న అంటే గడిచిన ఇరవై నాలుగు గంటలు అంటే సోమవారం శుక్రవారం నాటికి మనకు పదో తేదీకి ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగం అంటే నెల్లూరు జిల్లాలో మనకు బాగా ముసురుతో కూడినటువంటి వాతావరణం ఉంది నిన్న ఉండింది. అంటే అంతగా మనకు రెయిన్స్ లేవు, తక్కువగానే పడ్డాయి నిన్న. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ మోడల్ చూసిన దాని ప్రకారంగా మనకు ఈ యొక్క సర్క్యులేషన్ అనేది గాలుల యొక్క ట్రాకింగ్ అనేది అల్పపీడనం అనేది మనకు ఈ విధంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అలాగే అరేబియా సముద్రం దగ్గర కూడా ఒక లో ప్రెజర్ కొనసాగుతుంది. అంటే మొత్తం మీద మనకు సిస్టమ్స్ అన్ని కూడా మనకు దిగువ భాగం దగ్గర అంటే భారతదేశపు దిగువ భాగం అంటే శ్రీలంక మీద నుంచి వెళ్తున్నాయి. అలా వెళ్తున్నటువంటి సమయంలో కొంత మనకు వర్షాలు ఉంటాయని నేను చాలాసార్లు కొన్ని వీడియోస్లో ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. శ్రీలంక దగ్గర ఏదైనా సిస్టమ్ ఏర్పడితే దాని ఇంపాక్ట్ అనేది మనకు ఉంటుందని. ఇక నెక్స్ట్ మనకు ఈ అల్పపీడనం అనేది ఇక్కడ ఉంటే దీని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు వర్షాలు అనేవి ఉండబోతున్నాయంటే ఈ యొక్క సర్క్యులేషన్ అనేది ఇక్కడ సర్క్యులేట్ అవుతూ శ్రీలంక వైపు వెళ్తున్నప్పుడు మనకు తూర్పు గాలుల యొక్క డైరెక్షన్ అనేది ఆంధ్ర రాష్ట్రం వైపుగా వస్తుంది. అంటే గాలుల దిశ అనేది కొంచెం మార్పు అనేది జరిగి మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మీదకి వెళ్తుంది. సో అలా రావడం వల్లే మనకి ఈ వర్షాలు పడుతున్నాయి. దీని ప్రభావంతో మనకు ఒక ఉపరితల ఆవర్తనం అనేది మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, రాయలసీమ జిల్లాల మీదుగా ఏర్పడుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు వర్షాలు అనేవి ఇప్పుడు రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటలు అంటే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలకి అంటే మూడు రోజులకి మనకు పడబోతున్నాయి. సంక్రాంతి పండుగ నాటికి మనకు వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. అవి మనకు ఇప్పుడు ఎక్కడెక్కడ పడబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి అంటే మనం ఇప్పుడు చూసి ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనించి చూస్తే జనవరి పదకొండో తేదీకి మనకు ఈ యొక్క సన్షైన్ అంటే ఎండ యొక్క ప్రభావం ఎలా ఉంటుందని చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మనకు డ్రై వెదర్ అనేది ఉంటుంది, పొడి వాతావరణం అనేది ఉంటుంది. అంటే బాగా ఈరోజు ఎండ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు మొత్తం మీద దక్షిణ కోస్తా భాగాలు నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, అమలాపురము, అలాగే కృష్ణా, ఏలూరు ఈ ప్రాంతాల దగ్గర మనకు బాపట్ల ఇలాంటి ప్రాంతాల దగ్గర అంతా మనకు కొంచెం తక్కువగా ఎండ అనేది నమోదవుతుంది. ఉష్ణోగ్రతలు అనేవి సాధారణంగానే ఉంటాయి. అంటే మనకు సన్షైన్ అనేది తక్కువగా ఉండి కోస్తా భాగాలు ఉంటే మిగతా ప్రాంతాలంతా మనకు డ్రై వెదర్ తోటి సన్షైన్ అనేది బాగా ఎక్కువగా ఉంది. అదే మనకు డిసెంబరు జనవరి సారీ జనవరి పన్నెండో తేదీకి అనేది చూసుకుంటే మనకు జనవరి పన్నెండో తేదీ ఇక్కడ గమనించి చూస్తే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా భాగం నెల్లూరు జిల్లాలో రేపటి నుంచి మెల్లగా ముసురు పట్టడం అనేది మొదలవుతుంది. అంటే మనకు ఇక్కడ ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. తూర్పు గాలుల యొక్క డైరెక్షన్ అనేది మనకు దక్షిణ కోస్తా భాగాలపై పడుతుంటే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ముసురు పట్టడం అనేది జరుగుతుంది. మెల్లగా క్లౌడ్స్ పట్టడం రావడం అనేది మనకు ఆరంభమవుతున్నట్టుగా ఈ మోడల్లో మనకు ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక జనవరి పదమూడో తేదీకి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే జనవరి పదమూడుకి ఈ ఇమేజ్లో మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే జనవరి పదమూడో తేదీకి మనకు మొత్తం దక్షిణ కోస్తాలోని మనకు భాగాలు, దక్షిణ రాయలసీమ జిల్లాల భాగాలపై మొత్తం మనకు ముసురు పట్టేసింది. అంటే రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, అలాగే అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై ముసురు పట్టేసి ఉంది. అంటే మనకు వర్షాలు అనేవి డిసెంబర్ జనవరి పన్నెండో తేదీ అలాగే పదమూడో తేదీకి మొదలైపోయి ఉంటాయి. ఇక్కడ చూస్తున్న దాని ప్రకారంగా అంటే మనకు దక్షిణ భాగం అంతా ముసురు పట్టేసి ఎండ తీవ్రత తగ్గుముఖం పట్టేసి ఉంటుంది. ఈ ప్రాంతాల్లో మనకు రైన్స్ అనేవి మొదలైపోయి ఉంటాయి. ఇక మనకు నెక్స్ట్ చూసుకుంటే జనవరి పన్నెండు పదమూడు తేదీకి మేఘాలు ఉండే ప్రాంతం అంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడినప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కడ వరకు ఉంటుందని చూస్తే ఇక్కడ మీరు కనుక ఈ ఇమేజ్లో గమనించి కనుక చూసుకుంటే మనకు తమిళనాడు దగ్గర దిగువ భాగం అంటే శ్రీలంక మీద అల్పపీడనం అనేది స్ట్రాంగ్గా కొనసాగుతూ దాని ఇంపాక్ట్ అనేది శ్రీలంకపై ఉంది. అలాగే మనకు తూర్పు గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది కాస్త మార్పు అయ్యి మనకు ఆంధ్ర రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం వైపుకు రావడంతో ఇక్కడ ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడింది. అంటే రెండు అని ఉన్నాయి, ఒకటి అల్పపీడనం, రెండు ఉపరితల ఆవర్తనం. దీని ప్రభావంతో మనకు తమిళనాడులో, దక్షిణ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అనేవి మొదలై ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు ఈ యొక్క ఇమేజ్లో గమనించి దాన్ని చూసినప్పుడు దాని ప్రకారం చూసుకుంటే మనకు క్లౌడ్ బేస్ అనేది దక్షిణ కోస్తా భాగాలైన నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లా, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలపై ఉన్నట్టుగా ఈ మోడల్లో మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తుంది.
ఇక మనకు నెక్స్ట్ భారీగా అంటే ఈ క్లౌడ్స్ అనేవి అన్నీ ఈ ప్రాంతాల్లో ఉంటే భారీగా వర్షాలు అనేవి ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉన్నాయి, అంటే ఎంతవరకు మనకు భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి అనేది ఈ ఇమేజ్లో మనం గమనించి చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనించి కనుక చూస్తే మనకు రెడ్ కలర్ మార్క్ తోటి బాగా క్లౌడ్స్ ఉన్నటువంటి ప్రాంతం తమిళనాడు దక్షిణాంధ్ర ప్రాంతం అయినటువంటి నెల్లూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, అన్నమయ్య జిల్లా ప్రాంతం. అంటే నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగంపై బాగా క్లౌడ్స్ ఉన్నాయి. మిగతా ప్రాంతం అంటే కాస్త పైన చూసుకుంటే ఉత్తర ప్రాంతం అయినటువంటి కావలి, బిట్రగుంట, ఒంగోలు, అలాగే కాస్త చీరాల ఈ ప్రాంతాల దగ్గరికి అంటే వేటపాలెము, ప్రకాశం జిల్లాలోని మొత్తం మీద చూసుకుంటే మనకు మనకు బ్లూ కలర్ తోటి కనిపిస్తున్న ప్రాంతం. అలాగే కొంత లోపలికి వెళ్తే మనకు సత్యసాయి జిల్లా, మదనపల్లి, అలాగే మనకు కడప ప్రాంతాల్లో కొంత ఆకాశం అనేది పాక్షికంగా మేఘావృతమైనట్టు కనిపిస్తుంది. అంటే బాగా రెడ్ కలర్తో మార్క్ పడి ఉన్నటువంటి ప్రాంతంలో మనకు వర్షాలు అనేవి ఖచ్చితంగా మనకు ఉంటాయి. అంటే పన్నెండు తేదీ సాయంకాలం నుంచి వర్షాలు అనేవి మొదలైతే పదమూడు తేదీకి ఈ వర్షాలు అనేవి కాస్త పెరిగి మనకు పడతాయి అన్నమాట. దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాలోకి పడతాయి. ఇక నెక్స్ట్ మనకు ఉష్ణోగ్రతలు అంటే ఈ వర్షాలనేవి పడుతున్నప్పుడు టెంపరేచర్స్ అనేవి ఎలా ఉంటాయని చూసుకుంటే మనకు రానున్నటువంటి మరొక ఇరవై నాలుగు గంటల పాటు అంటే ఈరోజు జనవరి పదకొండు పన్నెండో తేదీ దాకా మనకు ఉష్ణోగ్రతను చూసుకుంటే ఉష్ణోగ్రతలు ఈ ఇమేజ్లో మనం గమనించి కనుక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మనకు ఉష్ణోగ్రతలు అంటే చలి ప్రభావం అనేది పెరిగే ఉంటుంది. అంటే ఈ రోజు రేపటి కూడా మనకు చలి అనేది కొనసాగుతుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే అమరావతి దగ్గర నుంచి నెల్లూరు జిల్లా దాకా చూసుకుంటే మనకు కొంచెం చలి అనేది తక్కువగా అంటే ఇక్కడ ఉన్న ఎక్కువగానే ఉండి కాస్త మనకు చలి ప్రభావం అనేది ఈ రోజు రేపటికి కూడా ఉంటుంది. అంటే మనకు శనివారం ఆదివారానికి జనవరి పదకొండు పన్నెండు తేదీ దాకా ఉంటుంది. మిగతా ప్రాంతం చూసుకుంటే మనకు ఉత్తరాంధ్ర ప్రాంతం దగ్గర చూసుకుంటే బాగా చలి ప్రభావం పెరిగింది. విశాఖపట్నం, అరకు వ్యాలీ, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామ జిల్లాల అంతటా మనకు చలి ప్రభావం బాగా పెరిగింది. తల అలాగే తెలంగాణ మొత్తం మీద కూడా చలి ప్రభావం పెరిగింది. ఉష్ణోగ్రతలు ఆల్మోస్ట్ మనకు పదహారు డిగ్రీల నుంచి పద్నాలుగు డిగ్రీలకి మనకు నమోదవుతున్నట్టుగా తెలంగాణలో కూడా కనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో అయినటువంటి మదనపల్లె దగ్గర మనకు బంగారుపాలెం దగ్గర కరకాంబడి, చిత్తూరు, తిరుమల ఈ ప్రాంతాల్లో కూడా మనకు ఉష్ణోగ్రతలు బాగా తగ్గుముఖంలో చలి అనేది రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల పాటు మనకు కొనసాగేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. బాగా చూసుకుంటే తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో మనకు రెండు నలభై ఎనిమిది గంటలు అంటే జనవరి పదకొండు పన్నెండో తేదీ దాకా మనకు చలి ప్రభావం ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక జనవరి పదమూడవ తేదీకి కూడా ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే మనకు ఎల్లో కలర్తో కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా కోస్తా భాగంలో అంటే ఈ యొక్క ఆవర్తన యొక్క ఇంపాక్ట్ అనేది ప్రభావం అనేది పెరగడంతో ఇక్కడ మనకు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్నట్టుగా ఈ యొక్క జనవరి పదమూడవ తేదీ కనిపిస్తుంది. జనవరి పదిహేను పదహారుకి ఇంకా ఉష్ణోగ్రతలు బాగా తగ్గుతాయి. అంటే ఈ ఆవర్తనం అనేది మనకు ఇంటీరియర్ ప్లేసెస్లోకి లోపలికి రావడం అనేది జరగడం వల్ల వర్షాలు కూడా మనకు బాగా తగ్గి <clears throat> వర్షాలు కూడా పెరిగి అదే మనకు చలి అనేది తగ్గి మనకు ఈ గాలుల యొక్క డైరెక్షన్ పెరగడం వల్ల మనకు చలి ప్రభావం అనేది మొత్తం మీద మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గుముఖం పట్టడం జరుగుతుంది రానున్నటువంటి రోజుల్లో. అంటే జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలకి చలి ప్రభావం తగ్గుతూ వస్తుంది. ఇక వర్షపాత సూచన అంటే ఈ క్లౌడ్ బేస్ అనేది ఈ ఉపరితల ఆవర్తనం అనేది రెండు ఉండడం వల్ల మనకు వర్షాలు అనేవి ఎంతవరకు ఉండబోతున్నాయి అనేది చూస్తే ఇక్కడ మనకు వర్షపాత సూచన చూసుకుంటే జనవరి పదకొండు అంటే ఈ రోజుకి మనకు వర్షాలన్నీ మనకు బంగాళాఖాతంలో ఇక్కడ చూస్తే మనకు రెడ్ కలర్తో గ్రీన్ కలర్తో కనిపిస్తున్న ప్రాంతం అంతా మనకు వర్షాలు అనేవి ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. రేపటికి జనవరి పన్నెండో తేదీ సాయంత్రం నుంచి మెల్లగా మనకు నెల్లూరు జిల్లాని హీట్ చేస్తూ అంటే నెల్లూరు జిల్లాలోకి ఈ వర్షాలు అనేవి మెల్లగా ప్రవేశించడం అనేది జరుగుతున్నట్టుగా మనకు ఈ మోడల్లో ఈ రెయిన్ ప్రొటెక్షన్ ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. ఇక జనవరి పదమూడో తేదీకి మనకు వర్షాలు అనేవి ఎక్కడెక్కడ ఎక్కువగా ఉంటాయి అనేది చూస్తే మనకు అంటే ఈ యొక్క ఆవర్తనం అనేది మనకు ఆ ప్రాంతాలపై కేంద్రీకృతం ఉండడంతో వర్షాలు అనేవి ఎట్లా ఉంటాయని చూసుకుంటే నెల్లూరు జిల్లాలో మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగాలు నెల్లూరు జిల్లాలోని మనకు దక్షిణ భాగాలైనటువంటి నాయుడుపేట, తడ, వాకాడు, గూడూరు, అలాగే మనకు రాయలసీమ జిల్లాలోని తిరుపతి, శ్రీకాళహస్తి, అలాగే మనకు నెల్లూరు జిల్లాలోని మనకు మధ్య భాగాలు నెల్లూరు నగరము, అలాగే మనకు నెల్లూరు జిల్లాలోని రాపూరు, కలువాయి, అలా ఈ ప్రాంతాల్లో ఆదూరుపల్లి, అనంతసాగరం, ఆత్మకూరు, సంగం ఈ ప్రాంతాల దాకా ఈ వర్షాలు అనేవి మనకు ఉంటాయి. నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు అంటే కావలి దాకా మనకి ఈ వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా అంటే కొంతసేపు ఒక ఐదు నిమిషాల పాటు పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఇలాంటి వర్షాలతోటి మనకు పన్నెండో తేదీ జనవరి పన్నెండో తేదీ రాత్రి నుంచి మొదలయ్యి పదమూడో తేదీ మనకు రాత్రి దాకా ఈ వర్షాలు అనేవి కొనసాగుతాయి. అంటే రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల పాటు అంటే పన్నెండు నుంచి పదమూడో తేదీ దాకా పద్నాలుగో తేదీ దాకా అంటే మనకు మూడు రోజుల పాటు ఈ వర్షాలు అనేవి కొనసాగుతాయి. మనకు సంక్రాంతి పండగ నాటికి ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం ఆల్మోస్ట్ పట్టేస్తాయి. మనకి ఈ వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే సూచన కనిపిస్తున్నాయి. మొత్తం మీద మనకు చూసుకుంటే ఈ రెయిన్ ప్రొటెక్షన్ ఇమేజ్ ప్రకారం చూసుకుంటే దక్షిణ కోస్తా భాగాలపైన ఈ వర్షాలు అనేవి ఉంటాయి, మిగతా భాగాల్లో ఉండవు. అంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు ఇంటర్ కర్నూలు, అలాగే మనకు కడప జిల్లాలోని కాస్త లోపల భాగాలు జమ్మలమడుగు, అలాగే మనకు హిందూపురము, అలాగే మనకు సత్యసాయి జిల్లా, అలాగే మనకు అనంతపురము, తాడిపత్రి, ధర్మవరం ఈ ప్రాంతాలు, నంద్యాల, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, రాజమహేంద్రవరం ఈ ప్రాంతాలంతా మనకు వర్షాలు అనేవి ఉండవు, అక్కడ ఎక్కడ ఉండవు. దక్షిణ కోస్తా భాగాలు అంటే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల్లోనే ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్. రానున్నటువంటి రెండు రోజులు మనకు పడేటువంటి వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching. Me Nellore weather man.